మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఆయా ప్రాంతాల నుంచి యూట్యూబ్ ఛానళ్ళు వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మంచి అవకాశాన్ని, సదవకాశాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. దేవాది దేవుని కృప వలన, ఆయన కనికరము వలన ఈ రోజున మనమంతా సజీవులమై నిలిచి ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తనాకారుడైనటువంటి దావీదు 26వ కీర్తనలో నీ నివాస మందిరమును, నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను అని వ్రాసినట్లుగా మనం దేవుని వాక్యంలో చూడగలం. దావీదు మహారాజు తన జీవిత కాలములో దేవుణ్ణి, దేవుని మందిరమును ఎక్కువగా ప్రేమించాడు. అందువలననే దావీదును గూర్చి దేవాది దేవుడు నా హృదయానుసారుడు అని సాక్ష్యమిచ్చాడు. కావున ప్రతి ఒక్క దేవుని బిడ్డ, ప్రతి ఒక్క దేవుని కుమారుడు, దేవుని కుమార్తె దావీదు వలె దేవుని ప్రేమించువారిగా, దేవుని మందిరమును ప్రేమించే బిడలుగా మనం ఉండాలని ప్రభువు కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి దేవుడు మరి ఇచ్చిన ఈ జీవితములో దేవుని, దేవుని మందిరాన్ని ప్రేమిస్తూ దేవుని కొరకు బ్రతుకుదుముగాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందరికీ వందనాలు.